తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలను rajannasiricilla జిల్లా రుద్రంగి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు దిగవ తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ఆవరణలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి కేసీఆర్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో వేడుకలు జరుపుకోవాలని నాయకులు ఆకాంక్షించారు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఎంపీపీ గంగం స్వరూప మహేష్ వాలీబాల్ క్రీడాకారులకు టీ షర్టులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ మీనయ్య, ఎంపీపీ స్వరూప మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కేసీఆర్ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేశారని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ అని అన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో CESS director Akula Gangaram, vice MPP Pisari Bhumaiah, ఆలయ chairman Komari Shankar, PACS director Narsareddy, cooption Jameela Begum, నాయకులు మడిశెట్టి ఆనందం, అంబటి గంగాధర్, తలార నర్సయ్య, పుదారి శ్రీనివాస్, చేప్యాల గణేష్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని గౌరవ రుద్రంగి ఎంపీపీ గంగం స్వరూప మహేష్ గారు రుద్రంగి క్రీడాకారులకు, వాలీబాల్ క్రీడాకారులకు దుస్తులను పంపిణీ చేసి మరి కోరుట్లలో జరగబోయే టోర్నమెంట్ కోసం వారికి ప్రోత్సాహకంగా దుస్తుల్ని పంపిణీ చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన. మరి వారు ఇదే విధంగా క్రీడల్ని, యువతను ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్ళాలని, రాబోయే రోజులలో యువతకు అండగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి యువత దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడు మరి కేసీఆర్ గత 14 సంవత్సరాలు పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన తర్వాత గత 10 సంవత్సరాలలో మరి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మరి కేసీఆర్ గారిది. కాబట్టి తన రాబోయే రోజులలో మరిన్ని పదవులు అవరోధించాలని, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు ఉండాలని మా రుద్రంగి మండల ప్రజల పక్షాన కోరుకుంటూ, అలాగే వారి పుట్టినరోజు సందర్భంగా మరి గౌరవ రుద్రంగి మండల ఎంపీపీ గారు గంగం స్వరూప మహేష్ గారి ఆధ్వర్యంలో వారి పుట్టినరోజు సందర్భంగా మరి వాలీబాల్ క్రీడాకారులకు దుస్తులు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇటు సహకరించిన గౌరవ ఎంపీపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటు కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా వారి జన్మదిన వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. గత 9.5 ఏళ్లుగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలిపినటువంటి మహనీయులు పెద్దలు కేసీఆర్ గారు. వారు ఆయురారోగ్యాలతోటి ఐశ్వర్యాలతోటి రానున్న రోజుల్లో రాష్ట్రంలో వారి పాత్ర ఖచ్చితంగా రాబోతుందని తెలియజేస్తూ, మరియు అలాగే ఈరోజు ఈ పుట్టినరోజు వారి పుట్టినరోజు సందర్భంగా రుద్రంగి వాలీబాల్ క్రీడాకారులకు క్రీడా దుస్తులు కూడా పంపిణీ చేయడం జరిగింది.
రుద్రంగి మండల కేంద్రంలో మండల శాఖ మరియు గ్రామ శాఖ ఆధ్వర్యంలో తొలి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. వారు ఇట్లాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని ఆయన గారు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తను చేసిన సేవలు దేశంలోనే అత్యుత్తమంగా తీర్చిదిద్దినటువంటి ఘనత వారిది.
రాష్ట్రం కోసం సమైక్య ఆంధ్రలో మనం ఎంత నష్టపోయినాం అని గ్రహించి నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ అన్నిట్లలో తెలంగాణ వెనుకబడ్డది, దోపిడికి గురవుతుందనే ఉద్దేశంతో మరి అప్పుడు అధికార పార్టీలో ఉండి కూడా 2001లో తన పదవిని కూడా తృణప్రాయంగా వదిలేసి టీఆర్ఎస్ పార్టీని స్థాపించి 2001 నుంచి కూడా అలుపెరగని పోరాటం చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. అందరికీ తెలుసు. మరి ఇంటింటికి ప్రతి మనిషిని కూడా తెలంగాణ ఉద్యమం అంటే ఏంటిది, తెలంగాణ రాష్ట్రం సాధిస్తే ఏదొస్తుంది ఏమొస్తుంది అని ప్రతి మనిషికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకు కూడా తెలియజేసిన వ్యక్తి మహానాయకుడు తెలంగాణ బాపూజీ కేసీఆర్ గారు. అందరికీ తెలుసు. మరి అలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ప్రతిపక్ష నాయకులు. గుండె మీద చేసుకుని చెప్పాలి, ఇవాళ మీకు ఈ పదవులు వచ్చినాయి అంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిందంటే ఎవరి దయ వల్ల వచ్చింది? ఎవరైనా ఉండొచ్చు పదవులల్లా, పార్టీలకు పదవులు శాశ్వతం కాదు. ఇవాళ ఈ పార్టీ ఉంటుంది, రేపు ఇంకో పార్టీ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. కానీ పెద్ద మనిషిని గౌరవించే సంస్కృతి మనం నేర్చుకోవాలి. తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన వ్యక్తి తన చావును కూడా తృణప్రాయంగా ముందు పెట్టి తెలంగాణ సమాజాన్ని ఒక్క తాటిపై నడిపి మరి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసేలాగా చేసిన వ్యక్తి మహానాయకుడు కేసీఆర్ గారు.